హలో గైస్, ట్విట్టర్లో మామూలు హల్చల్ అవ్వట్లేదు భయ్య ఈ డైలాగు దేవరా నుంచి. మరి ఇది రూమరా లేకపోతే అందులో ఏదైనా వచ్చిందో మాకు తెలీదు. డైలాగ్ చెప్తాను. సాదా సీదా మగాళ్ళు కావాలా, ఈ ఊరిని ఉప్పకించే మగాడు కావాలా అని ఆ టైటిల్తో వచ్చింది. పిచ్చెక్కిపోతుంది, ఇంతలోనే రక్తం ముడించేస్తుంది. డైలాగ్ చాలా పవర్ఫుల్గా ఉంది. మరి చూద్దాం, ఇది రూమర్ అనుకుంటా మరి డియర్ మరి సినిమాలతో చూద్దాం. దేవరా ఇంటర్వెల్ సీన్ అంట ఇది ఎలా ఉంటుంది అంటే మొత్తం అల్చర్ అయిపోతుంది ట్విట్టర్లో అనగా ఇంకా మంచి అలర జరుగుతుంది. ఇంటర్వెల్ సీన్ అంటే RRR చూసారు కదా, పుల్లు ఫైటింగ్ అది కూడా ఎందుకు పని చేయదు, అంత మాత్రం ఉంటుందంట, దానికి మించి ఉంటుందంట. మరి ఎలా ఉంటుందో మరి ఊహించుకో. దాన్ని బీట్ చేసి ఇప్పుడు ఫైట్ ఏది లేదు భయ్య. చెప్పాలంటే ఇండియాలో ఇండస్ట్రీలో ఏది లేదు. పుల్లు తింటే అలా వస్తే ఇంకా అందరి సీట్లోంచి అలా లెగిసిపోయారు ఒక్కొక్కసారి, అలా ఉంటుంది ఆ ఫైట్స్ అనగా అమ్మ ఏమన్నా ఉంటుంది. దానికి మించి అంటున్నారంటే ఏమన్నా ప్లాన్ చేశాడో కొరటాల శివ గారు. చూద్దాం థియేటర్లోని. ఇంకా 2 మంత్స్ ఎంతో ఉంది. ఈ మంత్లోనే సాంగ్ అంటున్నారు, చూద్దాం. చాలా చాలా కొత్తగా వస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, జై హింద్.